అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ అల్మాయిపేట గ్రామంలోని కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి మరియు ఒక విజయం సాధించిన దుర్గాప్రసాద్ అన్న గారు ఉన్నారు. వారికి ముందుగా మనం కంగ్రాచులేషన్ చెప్దాం మన ఛానల్ ద్వారా. అన్న నమస్తే.
Thank you అన్న,
కంపల్సరీ విజయం సాధించిన సంతోషం.
thank you.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన విజయం సాధించినందుకు మరి ఇక్కడ ప్రజల సేవ కార్యక్రమంలో ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి వారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి, ఎట్లా ఉండబోతుంది ఇక్కడ ప్రజలకు మీ సేవా కార్యక్రమాలు ఎట్లా ఉండబోతుంది
నమస్కారం అండి, నా పేరు దుర్గా ప్రసాద్. అల్మాయిపేట్ కాంగ్రెస్ అభ్యర్థిగా నేను విజయం సాధించడం జరిగింది. నేను మా ఊర్లో ఫస్ట్ సమస్యలపై పోరాటం చేయడం, సమస్యలను పరిష్కరించడం, మా గ్రామ పెద్దలు నన్ను ఆశీర్వదించినందుకు మా ఊర్లో సమస్యలు లేకుండా చూసుకోవడం, విద్య వైద్యం అందరికీ సకాలంలో అందేలాగా చూసుకోవడం, సాగునీరు తాగునీరు మా మంత్రి గారి ఆశీస్సులతో ప్రతి చెరువును పెద్ద చెరువు నుంచి నీళ్లు తీసుకొచ్చి నింపి సాగునీరు ఇబ్బంది లేకుండా చూసుకుంటా, తాగునీరు అలాగే ఇప్పుడు వచ్చే ఎండాకాలం తాగునీరు సమస్య రాకుండా, విద్యార్థులు డ్రాప్అవుట్స్ కాకుండా, నిరుద్యోగులు వారికి మంత్రి గారి సహాయం సహ సహకారాలతో నిరుద్యోగులకు ఏదో ఒక రకంగా ఉపాధి కల్పించే ఆలోచన, మరియు వైద్యపరంగా కూడా ఎనీ టైం ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించామని కోరుకున్నాను.
అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇంకోటి కీలకంగా చూసుకోవచ్చు. ఈ ఓట్ల ఎలక్షన్లో చూసుకుంటే పోటాపోటీ ఉండే ఎలక్షన్లో కాబట్టి అల్మాయిపేట అంటే పోటాపోటీ ఉండే. వాస్తవానికి ఇతర పార్టీ కావచ్చు, మీరు కావచ్చు, పోటాపోటీ ఉండే. ఈ పోటీలో మీకు విజయానికి రాని కారణం అసలు కారణం ఏంది?
విజయానికి ఇతను ఇప్పటివరకు పరిపాలన ఎప్పుడు రాలేడు కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలి. ఏ పదవి లేకున్నా ఊరికి ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మళ్ళీ మంచి వ్యక్తిగా నన్ను మా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఓటర్లు నన్ను ఎంచుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మనం చూస్తుంది, ఇప్పుడు మీరు గెలిచిర్రు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు పోటీ చేసిర్రు, ఆల్రెడీ గెలిచిర్రు, విజయం సాధించారు. ఎంత మెజార్టీ వచ్చింది?
నూట నలభై ఎనిమిది మెజార్టీ సాధించి
నూట నలభై ఎనిమిది మెజార్టీ సాధించారు. ఈ మెజార్టీ సాధించారు కాబట్టి ఇక్కడ వివిధ పార్టీలు కూడా ఉంటాయి జనరల్గా. మరి పార్టీలకు అతీతంగా పనిచేస్తారా, ఏ విధంగా ఉంటుంది?
గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ కానీ ప్రతి పని కానీ పార్టీలకు అతీతంగానే పనిచేస్తా. పార్టీలు అనేది ఎలక్షన్ అనేది ఒక రోజు రెండు రోజులు ఉండే పని. ఐదు సంవత్సరాలు మనం ప్రజలకు అందుబాటులో ఉంటాం కాబట్టి పార్టీలకు అతీతంగానే ప్రజలందరికీ సహాయ సహకారాలు అందిస్తాం.
ఓకేనా. ఇప్పుడు మరి నెక్స్ట్ అంటే మీ ఓన్ మీ ఓన్గా అంటే ప్రభుత్వ ఫండ్స్ కాకుండా మీ ఓన్గా ఇక్కడ ఎలక్షన్లప్పుడు మీరు ప్రచారం చేసినప్పుడు ఎవరికైనా ఏమైనా హామీ ఇచ్చారా? మరి ఇంకా ఈ గ్రామ అభివృద్ధి కోసం మీరు మీ ఓన్గా సహాయ సహకారాలు ఏ ఏ విధంగా ఉండబోతున్నాయి?
నా ఓన్గా నేను ఏమి ఎవరికి హామీలు ఏమీ లేదు. ఎవరికి సహాయం కావాలన్నా నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని చెప్పాను. ప్రభుత్వ స్కీమ్లు ఎటువంటి వచ్చినా ఎలిజిబుల్ పర్సన్స్ అందరికీ చేద్దామని చెప్పిన.
మరి ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు ప్రభుత్వ స్కీమ్ల వల్ల మనం చూసుకుంటే ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం ఇది.
అవును,
ఈ గ్రామంలో ఇప్పుడు చాలా మీరు ఈసారి మీరు అవకాశం మీకు కల్పించారు కాబట్టి ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటారా?
ఎల్లవెల్ల అందుబాటులో ఉంటా, ప్రతి సమస్యను పరిష్కరించే మార్గమే చేసేస్తాను.
ఓకే, నేను ఇంకోటి అడుగుతా, ఒక ఇప్పుడు వచ్చే దారిలో రోడ్డు కూడా కొద్దిగా మా మంచిగా లేదు, రోడ్డు కూడా చూసుకుంటే చాలా.
అవును అవును, అది ఆల్రెడీ మంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మన కొన్యాల బ్రిడ్జి నుంచి హైవే వరకు రోడ్ అది పెట్టడం జరిగింది.
అన్నా
ఆల్రెడీ శాంక్షన్ అయిందని కూడా చెప్పించారు. ఈ వన్ ఇయర్లో సమ్మర్ వరకు కంప్లీట్ అయిపోతుందని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీ పర్స్ సర్పంచ్ గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం అంటే ఈ రెండు రోజులు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఆ ప్రమాణ స్వీకారం అయిపోయినాక ఫస్ట్ పని ఏది మొదలు పెట్టాలనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ పని అనేది ఫస్ట్ గ్రామంలో అందరం వార్డు మెంబర్ కమిటీ అంతా మీటింగ్ ఏర్పరచుకొని అందరం కూర్చున్న తర్వాత ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సిన పని ఏందో గ్రామ ప్రజల ద్వారా తెలుసుకొని వాళ్ళ కోరిక మేరకే నెరవేరుస్తాం.
ఓకే, కాబట్టి మీరు ప్రజల నుంచి అంటే ఇప్పుడు మనం చూసుకో ఎలక్షన్లో మీరు పోటీ చేసినప్పుడు మీరు ఆల్రెడీ కొన్ని హామీ ఇచ్చి ఉంటారు. ఆ హామీలు కాకుండా మీరు ప్రభుత్వ పరంగా వచ్చే నిధులు కావచ్చు, ఏది ఉన్నా గ్రామానికి అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు.
చేస్తాం.
ఓకే, సంతోషం. కాబట్టి ఇకపై నుంచి కూడా మీరు సేవలో ఉంటారా?
సేవలు కంటిన్యూ అవుతుంది
అంటే ఇక్కడ విలేజ్లో కంపల్సరీ ఉంటారా?
ఉంటా.
ఎందుకంటే మేము అడుగుతున్నాం, ఎందుకంటే ప్రజల తరఫున మేము అడుగుతున్నాం అన్న.
నేను ఇప్పుడు ఇప్పుడు
ఎందుకంటే వాస్తవానికి ఒక సర్పంచ్ అంటే అన్న సర్పంచ్ అంటే ఒక గ్రామానికి సేవకుడే మాకు తెలిసి. అంటే ఇప్పుడు మీ పదవి ఉన్నా కానీ మీ పదవితో పాటు ప్రజా సేవ చేయాలనే ఒక లక్ష్యంతోనే ప్రజలు ఎన్నుకుంటారు. కాబట్టి ఆ ప్రజలు ఎన్నుకున్నందుకు ఆ ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండాలని మేము అంటున్నాం. మీరు ఏ విధంగా ఉండబోతారు?
నేను ఇరవై నాలుగు గంటలు గ్రామంలోనే అందుబాటులో ఉంటా. పదవి రాకముందు కూడా అందుబాటులోనే ఉన్నా, పదవి వచ్చినాక అంతకంటే ఇంకెక్కువ అందుబాటులో ఉంటా. ప్రజల్లోకి వెళ్ళిపోతాం. ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రజలకు ఏం కావాలి, మీరేం కోరుకుంటున్నా నుంచి అని చెప్పేసి అడిగి మరి వాళ్ళ కోరికలు నెరవేరుస్తాం. వాళ్ళ వాళ్ళ నా ఆశయాలు నెరవేరుస్తూ వాళ్ళ కోరికలు కూడా నెరవేరుస్తాం.
సరే, మీ అంటే ఇక్కడ మినిస్టర్ గారు ఆశీర్వాదం ఏ విధంగా ఉండబోతుంది మీ గ్రామానికి?
నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నన్ను ఎంచుకొని నన్ను గెలిపించుకున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ పెద్ద మనిషి పటేల్ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనిల్ మరియు నా తోటి సోదరులు, నా ఫ్రెండ్స్ అందరూ, మా గ్రామ పెద్దలు, ఓటర్లు అందరూ కలిసి నా మీద దయదలిచి నన్ను ఎంచుకున్నందుకు నేను ప్రజలకు ఎల్లవెల్ల సేవలో ఉంటా. మంత్రి గారితో, మంత్రి గారి ఆశీస్సులతో నేను మా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటా. వాళ్ళ ఆశలు వాళ్ళ ఆశలు కంపల్సరీగా నేను నెరవేరుస్తా. ఏ రకంగా అయితే నన్ను వాళ్ళు అభివృద్ధి కోరుకోరో అంతకు పై వర్క్ చేసి చూపిస్తా. నర్సన్న, మీ ఛానల్కు ద్వారా నా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఓకేనా?
గతంలో కూడా Narsanna Muchatlu వచ్చి మా గ్రామ అభివృద్ధికి ఈ విషయాలు తెలుసుకున్నారు. ఇప్పుడు కూడా వచ్చి గ్రామ అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తారని తెలుసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు నర్సన్న. ఇలాగే మా గ్రామ అభివృద్ధి కోసం మీరు ఎల్లవేళలా మీ సహాయ సహకారాలు ప్రజలు చేరవేర్చాలని మనం చేసుకుంటాం.
Thank you అన్న. కంపల్సరీ మీరు కూడా అందుబాటులో ప్రజలకు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ధన్యవాదాలు.